అది మామూలుగా అంత సీరియస్‌గా అంత ఎక్కువ అదే ఆహ్, ట్రెండింగ్ చేయాల్సిన అవసరం లేదని అనుకుంటున్నానండి. మరి అయినా గానీ దాన్ని అంత అంతా దాన్ని హైలైట్ చేయాల్సిన అవసరం లేదు. ఆహ్, హైలైట్ చేయాల్సిన <coughs> సమస్యలు చాలా ఉన్నాయి. వాట్లి మీద దృష్టి పెడితే బావుంటది అని అనుకుంటున్నా. ఇది అనవసరమైన విషయం ఎక్కువ హైలైట్ చేస్తున్నారని అనుకుంటున్నానండి. అది వాస్తవంగా అది అంటే ఆహ్, jagan గారికి తెలుసునో లేదో అనేది విషయం మనకు తెలియదండి. అంటే రెండు వెర్షన్స్ వినిపిస్తున్నాయి. తెలిసి అలా చేస్తే గనక, అంటే తెలిసి పక్కన పడేసి ఎళ్తే అది ఆహ్, అంత అదే సబబైన చర్య కాదు అనిపిస్తుంది. తనకు తెలియ తన దృష్టికి రాకపోతే గనక అది అంత వీళ్ళు అది అధికార పక్షం దాన్ని హైలైట్ చేయడం దుష్ప్రచారం చే చేసినట్టు అవుతుంది కదా! అలా చేయకుండా ఉంటే బావుంటది అని అనుకుంటున్నాను. అవునండి. అది మరి యాక్చువల్‌గా డ్రైవర్ మీద ద- మ- నాకు ఐడియా ఉన్నంత మటుకు డ్రైవర్ మీద కేసు అనేది ఉంటుంది. మరి డ్రైవర్ మీద కాకుండా దాంట్లో వెహికల్స్‌లో ఎంతమంది ఉన్నారో అంత అంతమంది మీద కేసు అనేది మరి అది అంటే మరి అది కావాలని చేసినట్టుగా అనిపిస్తుంది నాకది. వాస్తవంగా అంటే ఏ పార్టీ అనేది పక్కన పెడితే అది ఏంటి ఆహ్, ఇచ్చిన హామీలు నెరవేరిస్తే బాగుండేది. ఏ నెరవేర్చింది మెయిన్‌గా సూపర్ సిక్స్ అన్నది ఒకటే నెరవేర్చారు. రెండోది మొన్న అమ్మఒడియో ఏదో అది అది కూడా తల్లికి వందనము ఏదో ఇది. ఆ ఫస్ట్‌ది కూడా గ్యాస్ కూడా ఆల్మోస్ట్ ఆల్ చ అదే ఎక్కువ మంది పడలేదు. అందుట్లో నేను ఒకడిని. అంటే అదే అట్లానే నేను ఎళ్లి చూసి ఇప్పటికిప్పుడు వన్ ఇయర్ అవుతుంది కదండీ. నేను గ్యాస్ ఆఫీస్ చుట్టూరు అప్డే ఆధార్ అప్డేట్ చేపించుకొని, తర్వాత వచ్చేసి హ్మ్, ఆ బ్యాంకు చుట్టూరు, ఆధార్ సెంటర్ చుట్టూరు ఇయన్నీ తిరిగి ఓ ఐదారు సార్లు అన్నీ తిరిగి అన్నీ కరెక్ట్‌గా చేపించినా మీకు ఎలిజిబిలిటీ ఉందండి, అంతా ఓకే. కరెంట్ బిల్లు ఇయన్నీ తక్కువ ఉన్నాయి. కానీ ఎందుకు పట్టలేదో తెలీదు అని అంటున్నారు. ఆ! లేదండి, అన్నీ పర్ఫెక్ట్‌గా ఉన్నాయి. అయినా గానీ డౌట్ వచ్చి నేను ఆధార్ అప్డేట్ కూడా చేపించాను. పోనీ కొంత టైం పడుతుందన్నారు. ఇయన్నీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ అవుతుంది కదండీ. అయినా పడలేదు. అది అది చెప్పినవి కూడా కరెక్ట్‌గా ఇస్తే బాగుండు. కొన్ని కొన్ని చేశారు. ఏంటంటే సూపర్ సిక్స్ అన్నవి మెయిన్‌గా ఈ వీటిలో ఆరాటిలో రెండే కదా! వన్ ఇయర్ అవుతుంది కదా ఆల్మోస్ట్ ఆల్. ఈ రెండు కూడా ఇప్పుడు గ్యాస్దే ఉంది. అసలు పెన్షన్ లేదు కదండీ. ఈ గ్యాసు ఇవి ఉన్నాయి. ఈ సూపర్ సిక్స్ సంగతి చెబుతున్నా. వీటిలో రెండు అయినట్టండి. మొన్న అమ్మఒడి ఏది ఏదో తల్లికి వందనం అన్నది. ఈ రెండు వాటిలో గ్యాస్ కూడా ఎక్కువ పర్సెంటేజ్ వేయలేదు అని వినిపిస్తుంది. అందుట్లో నేను కూడా అదే అంటే నాకు కూడా వ్యక్తిగతం పడలేదు. అన్నీ అక్కడ కరెక్ట్‌గానే ఉన్నాయి. కానీ ఇవన్నీ వేసి వీటి మీద కూడా దృష్టి సారించి ఆ సూపర్ సిక్స్ ఫుల్ఫిల్ చేస్తే బాగుంటుంది. అంటే చెప్పిన చెప్పినవి కంప్లీట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. అది బాగానే ఉందండి. కాకపోతే లాస్ట్ టైము కూడా ఎంతో ఆశించాము. అంటే గత ప్ర- అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అంతకుముందు చాలా ఎక్స్పెక్ట్ చేసాము, చాలా సంతోషించా చాలా సంతోషించాము అమరావతి ఇది అవుతుందని. కానీ ఆశించినంత ఇదిగా అక్కడ ఏమి డెవలప్మెంట్ అనేది కనబడలేదు. దానివల్లే ఒక రకంగా ప్రతిపక్షానికి అంటే వేరే దగ్గర రాజధాని మార్పు అనేది అవకాశం ఇచ్చినట్టు అయిందని నా అభిప్రాయము. సో ఈసారన్నా జాగ్రత్త పడి ఈసారి మరి పర్వ చూస్తున్నంత మటుకు పర్వాలేదు. కాకపోతే అవన్నీ ఇప్పుడు చెప్పే ఇవన్నీ కూడా ఆచరణలోకి వచ్చి సా సాధ్యమైనంత మటుకు ఈ గవర్నమెంట్లోనే డెవలప్మెంట్ అనేది జరిగితే లాస్ట్ అంతకుముందు మళ్ళీ కాకుండా మ్యాక్సిమం చేయగలిగినంత మటుకు చేయగలిగినంత మటుకు అమరావతిని డెవలప్ చేస్తే సంతోషం అండి.